హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చాలా ఇంట్రెస్ట్గా ఉంటుందండి మీకు. ఇవి అందరూ చూసుంటారు కానీ నేను ఈసారి ఫస్ట్ టైం చూశానండి. ఇవేనండి, మీకు కనపడుతూనే ఉన్నాయి ఇవే. చూడండి ఎంత చిన్నగా ఉన్నాయో. pink babies అంటారు, rat అంటండి. మేము సదురుతుంటుంటే సామాన్లు దాంట్లో దొరికినాయండి. ఒక అట్టపెట్టెలో ఇవి దొరికినాయి. ఏందబ్బా మెత్తగా ఎలుక అప్పుడే వెళ్ళిందండి. ఏందబ్బా ఎలుక ఇక్కడ తిరుగుతుంది అనుకున్నాము. ఎలక అలా వెళ్ళంగానే డబ్బాల నుంచి చూసామండి, మెత్తగా ఏందో తగులుతుందని చూస్తే లోపల ఇవి ఎన్ని చూడండి, ఎన్ని 9 పిల్లలు పెట్టిందండి. చూస్తుంటే మెత్తగా తెరేసరికి అబ్బో ఇప్పుడే పెట్టింది, జస్ట్ 1 డే అయ్యిందండి. చూడు అస్సలు ఎంత చిన్నగా ఉన్నాయో, పింక్ కలర్లో కళ్ళు, నల్లగా గుడ్లు కూడా, ఇంకా కళ్ళు కూడా ఇంకా తెరవలేదండి. నోరు కూడా ఇప్పుడే కదులుతున్నాయి, చిన్నగా కదలను కూడా కదలలేదు. ఇప్పుడు దాకా చాలాసేపు ఉంచామండి. ఏం చేయాలో నాకు అర్థం కాలేదు. వీటిని తీసాను ఇలాగ బయటికి. అసలు కళ్ళు తెరవలేదు, ఎంత చిన్నవనుకుంటే చూడండి. అబ్బా ఎంత చిన్నయో, కాళ్ళేంది చేతులేంది. ఇవి ఎక్కువ ఒక 10 డేస్ లో కల్లా పెరుగుతాయంట. 10-11 డేస్ కల్లా పెరిగిపోతాయంటండి చిన్నవి. చూశాను నేను, అసలు ఎంత చిన్నగా ఉన్నాయో చూడండి. ఎంత అసలు చాలా బాగున్నాయి. ఫస్ట్ టైం నేను చూస్తున్నాను, చాలా బాగున్నట్టున్నాయి. చాలా బాగుండేదంటే ఎవరైనా అంతే, ఏ జీవికి పుట్టిన పిల్లలైనా కానీ ఇట్లానే చిన్నవిగా ముద్దు, చిన్నప్పుడే అందరూ ముద్దుగా ఉన్నట్టు ఇవి కూడా బుజ్జి బుజ్జిగా ఉన్నాయి. చిన్న ఎలుక పిల్లలండి, ఎట్లా ఉన్నాయి మీరు కూడా చూసుంటే please comment చేయండి. చూడండి ఎలా కదులుతున్నాయి. మా పిల్లలకి చూపించడానికి పొద్దున్న కనపడితే వీటిని ఈవినింగ్ దాకా దాచిపెట్టానండి. వాళ్ళు చూస్తారని, మా పిల్లలు చూస్తారని. ఇంకా సాయంకాలం దాకా మా పిల్లలు స్కూల్ నుంచి వచ్చేదాకా వీటిని ఇట్లానే దాచిపెట్టానండి. ఆ ఎలక మాత్రం వీటి కోసం చాలా తిరుగుతుందండి. కానీ పాపం ఇవన్నీ వీటిని మనం పెంచుకున్నాం అనుకో, ఇల్లంతా ఎలకల మయం అయిపోయింది. ఎలకలతో చాలా తిరుగుతూ ఉంటాయి, ఎమ్మటనే పెద్ద అయిపోతాయి కదా ఇవి. ఎక్కువ రోజులు కూడా ఉండవు. చూడండి నేను కదిలేసిన ఎంత చిన్నవో, ఎంత బుడ్డి బుడ్డి పిల్లలు. నేనే ఫస్ట్ టైం చూశాను ఇవైతే. మీరు కూడా ఎన్ని రోజులు పిల్లలు చూసారు? ఇట్లాంటి పిల్లలు చూస్తూనే ఉంటారు కదా. చూడని వాళ్ళైతే ఒకసారి నా వీడియోని చూడండి. మీకు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please comment చేయండి. నా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి రా, అదే
ఎంత బుజ్జి బుజ్జి ఎలుక పిల్లలు.
భలే ఉన్నాయి కదా చూస్తుంటే.
అవును, భలే ఉన్నాయి కదులుతూ.
చూడు కళ్ళు కూడా తెరవలేదురా. ఒకదాని మీద ఒకటి పడుకొని చూడండి ఆడుతున్నాయి.
అవును.
ఇలా ఇలా కదులుతున్నాయా. ఈ సాయంకాలానికి వీటిల్లో చలనం వచ్చింది గాలి తగిలేసరికి. పొద్దునంతా బాగా పనుకొనే ఉన్నాయి, అస్సలు కళ్ళే తెరవలేదు, కళ్ళు తెరవలేదు, కదలను కూడా కదలలేదు, మలకుండా పనుకున్నాయి. ఇదిగో కొంచెం సాయంకాలం వెళ్ళేసరికి కొంచెం ఆకలి అవుతుందో మరేమో కానీ బాగా కదులుతున్నాయి చూడండి. గాలి తగిలింది, బయట కొంచెం ఎండలోకి తెచ్చాను, అందుకని ఎండ అంటే మరీ ఎండ కాదులే, బయటకు తెచ్చాను అందుకని ఇవి ఇట్లా చూడండి ఎట్లా కదులుతున్నాయంటే చెప్పలేము. వీటి గురించి ప్లీజ్ ఏం చేయాలనేది నాకు కామెంట్ చేయండి. ఇవి ఎట్లా ఉన్నాయనేది కూడా కామెంట్ చేయండి ప్లీజ్. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఎంతమంది వీటిని ఫస్ట్ టైం చూసారో please comment చేయండి. ఇది చూడండి బయటికి వెళ్ళిపోతుంది.
ఇవి చూపి ఒకటి బైకి లేసి పోతుంది. వద్దు వద్దు వెళ్ళకు అని చెప్తూ ఒకటి వెళ్ళనివ్వట్లేదు బయటికి.
వచ్చేస్తుంది.
మేము వెళ్ళిపోయినప్పుడా?
ఇదిగోండి మా చిన్నపిల్ల అయితే ఈ ఎలక పిల్లల్ని చూసి ఏమంటుందో చూడండి.
ఎలుక పిల్లలు పిల్ల పిల్ల.
అవునా, ఎలక పిల్లలు వద్దా నీకు? పిల్లి పిల్లలు గలా? అయ్యో ఎక్కడి నుంచి తేనా నేను పిల్లి పిల్లల్ని? ఈ బుజ్జి బుజ్జి చూసావా నా చేతులు ఎంత ఉందో, ఏలంత కూడా లేదు. అయ్యో ఎంత బుజ్జి పిల్లలు చూడండి, ఎంత చిన్నయ్యో నేను చూపిస్తున్నా చేతి మీద వేసుకొని ఎంత బుజ్జిగా ఉన్నాయో, ఎంత చిన్నయ్యో. వైట్ పేపర్లు వేసి నేను మీకు చూపిస్తున్నానండి. చేతిలో కూడా పెట్టుంటే చూడు ఎంత నా చేతిలో అస్సలు తెలియట్లేదు అవి.
మా చేతిలో కూడా పెట్టచ్చు కదా.
అమ్మో అవి ఇన్ఫెక్షన్ వస్తాయేమో అమ్మా, అందుకని పెట్టలేదు. మీ చేతుల్లో చిన్నవి కదా, అందుకని మీరు గట్టిగా నొక్కితే ఏమన్నా అయిపోతాయేమో అని.
మేమేం నొక్కం, అలా బుజ్జిగా పట్టుకుంటాం.
ప్లీజ్ ప్లీజ్ మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like and share and comment. మరిన్ని పక్కనున్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి, నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ఈ వీడియో ఎట్లా ఉందో please comment చేయండి.
Thanks for watching. చూసారా, నేను చేతులతో తీసి వేసుకున్నాను చేతి మీద. ఇట్లా ఉన్నాయో చూడండి. బుజ్జి బుజ్జి చాలా క్యూట్గా ఉన్నాయి.